వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఖజానాకు కోటి యాభై రెండు లక్షల రూపాయలకు పైగా ఆదాయం సమకూరింది. ఇరవై ఒక్క రోజుల వ్యవధిలో భక్తులు స్వామివారి హుండీలలో సమర్పించిన నగదు, బంగారు, వెండి కానుకలను ఆలయ ఓపెన్ స్టాబ్ ప్రాంగణంలో లెక్కించారు. ఈ సందర్భంగా కోటి యాభై రెండు లక్షల పదిహేను వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు నగదు, రెండు వందల పద్దెనిమిది గ్రాముల బంగారం, పదకొండు కిలోల ఐదు వందల గ్రాముల వెండి లభించాయి. ఆలయ సిబ్బంది, స్వచ్ఛంద సేవకులు లెక్కింపు ప్రక్రియలో పాల్గొన్నారు. ప్రతి ఏటా యాత్రికుల సంఖ్య పెరుగుతుండటంతో చార్ధామ్ యాత్రకు రిజిస్ట్రేషన్లు తప్పనిసరి చేసింది ఉత్తరాఖండ్ ప్రభుత్వం. ఈ నెల పది నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్రకు ఇప్పటికే పదహారు లక్షల మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. మరి అంతా ఆన్లైన్ రిజిస్ట్రేషన్లేనా, ఆఫ్లైన్లో లేదా అంటే ఆ అవకాశం ఉందంటుంది ఉత్తరాఖండ్ పర్యాటక శాఖ.